నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునట్లుగా నాయన ఈ సన్నిధిలో మమ్మల్ని ఉంచినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో నాయన నీ మాటలు మేము వినుచుండగా వినగలిగిన చెవులు, గ్రహించగలిగినటువంటి మనసు మాకు కలగచేయమని ప్రార్థన చేస్తూ మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ఈ ప్రార్థన మనలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. చదవబడినటువంటి లేఖన భాగం, ఈరోజు మనం చదువుకున్నటువంటి లేఖన భాగము రోమాపత్రిక 5వ అధ్యాయము మొదటి నుండి 11 వచనాలు మనం చదువుకున్నాం. ఇక్కడ ఈ అధ్యాయాలలో అపోస్తలుడైనటువంటి పౌలు, వేదాంతం కలిగినటువంటి దైవజనుడైనటువంటి పౌలు గారు చెబుతున్నటువంటి మాట, అంతేకాదు శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగజేయనని ఎరిగి శ్రమల యందు అతిశయపడుము అని చెబుతున్నాడు. చూడండి, చాలామంది ఎలా అతిశయపడతారంటే వారికి ఉన్నటువంటి జ్ఞానాన్ని బట్టి అతిశయపడతారు, వారికున్న అందాన్ని బట్టి అతిశయపడతారు, వారికున్న ధనాన్ని బట్టి అతిశయపడతారు, వారికున్న మతాన్ని బట్టి అతిశయపడతారు, వారికున్న పలుకుబడిని బట్టి అతిశయపడతారు. కానీ ఇక్కడ దేవుని వాక్యంలో అపోస్తలుడైన పౌలు చెబుతున్నటువంటి మాట ఏంటంటే శ్రమల యందు అతిశయపడాలంట. ఎక్కడ అతిశయపడాలి? అతిశయము అంటే దేవుని యందే మనం అతిశయపడాలి. దేవుని తప్ప మనం దేని యందు కూడా అతిశయించడానికి వీలు లేదని దేవుని వాక్యం చెబుతుంది. ఎందుకంటే శ్రమల యందు అతిశయపడుము. ఒక క్రైస్తవుడికి దేని యందు అతిశయం అంటే శ్రమలు పడేటప్పుడే అతిశయం. అర్థమవుతుందండి? అయితే ఒక మానవుడు, ఈ భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు కూడా శ్రమలు లేకుండా ఎవరూ లేరు.
వాళ్ళు హిందూ అయినా, వారు ముస్లిమ్స్ అయినా, వారు క్రిస్టియన్స్ అయినా, ఏ జాతికి చెందినా, ఏ మతానికి చెందినా, ఏ విధానానికి చెందినా, ఎలా ఉన్నా కూడా మానవుడు శ్రమ పొందకుండా ఉండలేదు. ఏ మానవుడైనా, ఏ రంగువాడైనా, ఏ జాతివాడైనా, ఏ కలర్ వాడైనా, ఏ రకం వాడైనా సరే మరి శ్రమ పొందక తప్పలేదని దేవుని వాక్యం చెప్తా ఉంది. కాబట్టి శ్రమ అంటే అర్థం ఏంటంటే, శ్రమ అంటే బాధ. ప్రతి ఒక్కరికి ఒక బాధ ఉంది. వాడు నన్ను తిడుతున్నాడనే బాధ ఒకడికి ఉంటుంది, వాడు నన్ను హింసిస్తున్నాడనే బాధ ఉంటుంది. ఒకడు గొప్పగా ఎదుగుతుంటే వాడిని చూసి ఇంకొకడు బాధపడుతూ ఉంటాడు. ఒకడు దిగజారిపోతుంటే వాడిని చూసి ఇంకొకడు నవ్వుతూ ఉంటాడు. ఏమండి, ఆ నవ్వుతున్నప్పుడు వాడిని చూసినప్పుడు, నవ్వుతున్న వాడిని చూసినప్పుడు అతనికి బాధ కలుగుతూ ఉంటుంది. అంటే శ్రమ ఏం తీసుకొస్తుందంటే బాధ. అంటే ఇక్కడ శ్రమ వల్ల ఏం కలుగుతుందంటే బాధ కలుగుతుంది. ఏం కలుగుతుందంట? బాధ కలుగుతుంది. కానీ అపోస్తలుడైన పౌలు ఏమంటున్నాడంటే, శ్రమ నీకు ఓర్పు తీసుకొస్తుంది అంటున్నాడు. ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను తీసుకొస్తుందని చెబుతూ ఉన్నాడు. అయితే మనం దేని యందు అతిశయపడదుము అంటున్నాడు? శ్రమల యందు అతిశయపడదుము అంటున్నాడు. ఏమండి, ఈ రోజున ఒక మంచి మార్గంలో నడుపుతున్నటువంటి మంచి వ్యక్తులని లోకం బ్రతకనిస్తుందా అంటే బ్రతకనీయట్లేదు. బ్రతకనిస్తుందండి? రీసెంట్గా మనం చూసాం, ఒక దైవజనుడు పగడాల ప్రవీణ్ గారు, ఆయన ఎన్నో చక్కటి విషయాలు లోకానికి అందించారు. ఎన్నో చక్కటి మర్మములు, అంటే ఏ గ్రంథం ఏం చెబుతుందో, ఏ గ్రంథంలో ఏముందో, ఏ గ్రంథము నీతి గురించి ఏం మాట్లాడుతుందో, యథార్థతగా ఏం చెబుతుందో, దేవుని గ్రంథమైన బైబిల్ గ్రంథం ఏం చెబుతుందో అన్నీ కూడా కూలంకుషంగా చెప్తూ ఉంటే కొంతమంది దాన్ని తట్టుకోలేకపోయారు. నిజం చెబితే ఈ లోకం ఎప్పుడు కూడా తట్టుకోలేదు. నిజం చెబితే ఈ లోకం ఎప్పుడు తట్టుకోదు. నిజం చెబితే నిజం చెప్పిన వాడిని చంపేయాలని చూస్తుంది ఈ లోకం. మనం చూస్తున్నటువంటి సమాజంలో నిజం చెప్పేవాడిని ఎక్కడ బతికినట్టుగా ఎక్కడ నేను చూడలేదు. ఏదో అందరిలో కలిసిపోయి నటించుకుంటూ బ్రతికే వాళ్ళు బ్రతుకుతున్నారు, కానీ నిజం చెప్పి బ్రతికిన వాళ్ళు తక్కువ మంది. నిజం చెప్పి బ్రతికిన వాళ్ళు తక్కువ మంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ సేవకుడు దేవుని కొరకు ఆయన నీతిగా నిలబడ్డాడు. అయితే మత్తయి సువార్త 5వ అధ్యాయము 10, 11, 12 వచనాల్లో ఏం చెబుతుందంటే, నీతి నిమిత్తం హింసించబడుట ధన్యత అని చెబుతుంది దేవుని వాక్యం. ఆ దైవజనుడు దేని కొరకు హింసించబడ్డాడు, దేని కొరకు చంపబడ్డాడు అంటే నీతి కొరకు హింసించబడ్డాడు. నీతి కొరకు హింసించబడ్డాడు. ఏమండి, చాలామంది నిందలు ఆయన మీద వేశారు, అనేక మంది హింసించారు, అనేక మంది బాధ పెట్టారు. అయినప్పటికీ కూడా క్రీస్తు విషయమైనటువంటి నింద ధన్యత అని ఆయన భావించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాంటి నీతిమంతుణ్ణి ఏం చేశారంటే చంపేసింది లోకం. మరి ఒక ఆవు కానీ గేదె కానీ ఒక జంతువుని కానీ దేన్నైనా ఎవరైనా చంపేస్తే ఎంపటినే ప్రభుత్వం రియాక్ట్ అవుతుంది. ఏంటంట, ప్రభుత్వం ఎంపటినే స్పందిస్తుంది. ఎవరైనా ఏదైనా ఒక జంతువుని బలి ఇవ్వటం కానీ, ఒక దుప్పిని కానీ, అడవిలో ఏదైనా ఒక జంతువుని పట్టుకొస్తే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెంటనే స్పందించి వాళ్ళని పట్టుకెళ్ళి జైల్లో పెట్టి కఠినమైనటువంటి శిక్షలు విధిస్తూ ఉన్నారు. అంటే ఒక జంతువుకున్న విలువ కూడా మనిషికి లేదంటారా? ఆ మనిషి దాదాపు 200 మంది పిల్లలను, అనాథ పిల్లలను శారదిస్తూ ఉన్నాడు. ఈ రోజున ఎవరు అలా చేయగలుగుతున్నారు? ఒక పిల్లవాడిని పోషించటానికే, సొంత పిల్లల్ని పోషించుకోవడానికి శక్తి లేక బాధపడుతున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. సొంత పిల్లల్ని కాపాడుకోలేనటువంటి స్థితిలో ఉన్నవారు చాలామంది ఉన్నారు. ఏమండి, అలాంటిది ఆయన అనేక మంది పిల్లల్ని పోషిస్తూ అనేక మందికి సహకారంగా ఉండి ఒక సాఫ్ట్వేర్ కంపెనీని ఏర్పాటు చేసి అనేక మందికి ఉద్యోగాలు ఇచ్చి, ఏమండి, ఎన్నో మేలులు అనేక మందికి చేస్తున్నటువంటి ఒక మంచి ప్రవక్తని, ఒక మంచి వాక్యం చెప్పగలిగినటువంటి దైవజనుడిని చంపేస్తే అడగటానికి ఎవరు కూడా లేరు, మాట్లాడటానికి ఎవరు కూడా లేరు. అందరూ చర్చనీయాంశంగా పోలీసు వారు కానీ ఇటు క్రైస్తవులు కానీ అందరూ మాట్లాడేవారుగా ఉన్నారు. కానీ ఆ కుటుంబానికి న్యాయం చేసేవారు ఎవరు కనపట్టలేదు. కానీ దేవుని వాక్యం చెబుతుంది, ఖచ్చితంగా ఆయన ధన్యుడై ఉన్నాడని చెబుతుంది దేవుని వాక్యం. ఆయనకి జీవ కిరీటం దాయబడి ఉందంట. ఏం దాయబడి ఉంది? జీవ కిరీటం ఇస్తానన్నాడు. నా నిమిత్తం ఎవరైతే నిందలు హింసించబడ్డారో, నిందలు మోసారో వారు ధన్యులు, వారు పరలోక రాజ్యం చేర్చబడతారు, వారికి జీవ కిరీటం ఉందని చెబుతుంది దేవుని వాక్యం. ఆ దైవజనుడికి జీవ కిరీటాన్ని దేవుడు ఇస్తాడు ఖచ్చితంగా.
ఏమండి, ఈరోజు ఆయన చూసి, ఆయన మరణాన్ని చూసి పగలబడి నవ్విన వారు, ఆయన మరణాన్ని చూసి హేళన చేసిన వారు, ఆయన మరణానికి కారకులైనటువంటి వారు ఏదో ఒక రోజు వారు కూడా మరణించాలి. ఈ శ్రమ ఎవరికైనా వస్తుంది. ఖచ్చితంగా మానవుడు అన్నవాడు ప్రతి ఒక్కడు మరణించాలి. ఆ మరణం వచ్చినప్పుడు ఎవడు దాన్ని తప్పించుకోలేడు. కానీ మనకంటే ముందుగా ఆయన వెళ్ళిపోయాడేమో, కానీ ఖచ్చితంగా ఆయన నిరీక్షణ ఏంటంటే పరలోక రాజ్యం నిరీక్షణ ఉంది. కానీ ఆయన చంపిన వారికి కానీ, దీన్ని మాఫీ చేయాలని చూసేవారికి కానీ, ఏదైనా కూడా చూడండి, దేవుడు ఊరుకునే దేవుడు కాదు. ఆనాడు ఒరిస్సాలో క్రైస్తవుల్ని చంపుతూ ఉన్నప్పుడు, భయంకరమైనటువంటి హింసలు పెడుతూ ఉన్నప్పుడు, చాలామందిని చంపినప్పుడు అక్కడ ప్రళయం వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమొచ్చింది? ప్రళయం వచ్చి అనేక మంది చచ్చారు. కాబట్టి దేవుని సేవకుని జోలికి వస్తే దేవుడు ఊరుకునేవాడు కాదు. ఏమండి, ఖచ్చితంగా ఉగ్ర దాని ప్రతిఫలం అనుభవించాల్సిందే. అందుకనే శ్రమ ఊకునే రాదు. శ్రమను మనం కొని తెచ్చుకుంటాం ఒక్కోసారి. కానీ దేవుని వాక్యం చెబుతుంది, శ్రమ ఆశీర్వాదాన్ని ఇచ్చిద్దంట. ఏం చేసిద్దంట? శ్రమ ద్వారా ఆశీర్వాదం వచ్చిందంట. క్రీస్తు యందు పడినటువంటి శ్రమకు ఆశీర్వాదం ఏంటంటే జీవకిరీటం. జీవకిరీటం. కాబట్టి ఈ రోజున మంచి చేసేవారిని హింసిస్తున్నారు, మేలు చేసేవారిని హింసిస్తున్నారు. వారు చెయ్యరు, చేసేవాళ్ళని చెయ్యనీయరు. ఏంటంట? వాళ్ళు చెయ్యరు, చేసేవాళ్ళని చెయ్యనీయరు. కాబట్టి దేవుని వాక్యం ఎంత చక్కగా చెబుతుందండి, మనుషులకు మూడు రకాల శ్రమలు వస్తాయంట. ఎన్ని రకాల శ్రమలు వస్తాయి? మానసిక శ్రమ, శారీరకమైన శ్రమ, ఆత్మీయమైనటువంటి శ్రమ వస్తుందంట. మరి శారీరకమైన శ్రమ అంటే అర్థం ఏంటి? శారీరకమైన శ్రమ అంటే కాలు లేకపోవటము, చేయి లేకపోవటము, కన్ను లేకపోవటము, ఏమండి బలహీనతల్లో ఉండిపోవటము, ఏదో ఒకటి కలిగి లేకపోవటమే శ్రమ, శారీరకమైనటువంటి శ్రమ. బైబిల్ గ్రంథంలో యోనాతాను కుమారుడైనటువంటి మెఫీబోషెతుకు పుట్టినప్పుడు బాగానే ఉన్నాడు ఆయన. కానీ తన దాది చేతిలో నుండి కింద పడిపోయినప్పుడు ఆయన కాలు ఇరిగిపోయింది, అవిటితనం ఏర్పడింది. అది శారీరకమైనటువంటి శ్రమ, శారీరకమైనటువంటి శ్రమ. ఏమండి, మానసికమైనటువంటి శ్రమ. మానసికమైనటువంటి శ్రమ ఏంటంటే పైకి బాగానే ఉంటారు, అందంగా ఉంటారు, బలంగా ఉంటారు, జ్ఞానంగా ఉంటారు, అంతా బాగానే ఉంటుంది. కానీ వారి మనసులో మనోవేదన, వారి మనసులో సంతోషం ఉండదు, వారి మనసులో ఎప్పుడు కూడా ఇతరుల పట్ల అసూయ, ద్వేషం కలిగి ఉంటారు.
ఏమండి, ఎప్పుడు ఇతరుల పట్ల ఆలోచిస్తూ ఉంటారు కానీ వారిని వారు శుద్ధి చేసుకోవడానికి అవకాశాన్ని ఎవరు. మానసికమైనటువంటి వేదన కలిగి పైకి బాగానే ఉంటారు కానీ లోపల ఏమీ ఉండదు, సమాధానం అనేది అసలు ఉండదు. అందుకని దీన్ని ఏమంటారు, పైన బాగా బలంగా ఉంటారు కానీ లోపల ఏముంటుందంట, భయంతో, వణుకుతో, మానసిక వేదనతో బ్రతుకుతూ ఉంటారంట వీళ్ళు. కాబట్టి మానవుడు ఈ రెండింటితో కాదు కానీ ఆత్మీయమైన శ్రమ కూడా ఉంది. ఆత్మీయమైనటువంటి శ్రమ అంటే ఏంటో తెలుసా? ఏమండి, నీతి నిమిత్తం శ్రమ పడటమే. ఆత్మీయమైన శ్రమ అంటే ఏంటి? నీతి నిమిత్తము హింసించబడటమే, నీతి నిమిత్తం చావబడటమే. అపోస్తలుడైన పౌలు అనేక ప్రాంతాల్లో క్రీస్తుని గురించి చెబుతూ అనేక మందిని రక్షణ మార్గంలోకి నడిపిస్తూ ఉంటే ఆయన చూసి తట్టుకోలేనటువంటి ప్రజలు కొంతమంది ఏం చేశారంటే ఆయన చంపాలనుకున్నారు. ఏం చేయాలనుకున్నారు? ఎన్నో మార్లు చంపాలనుకున్నారు. ఈ రోజున మన చుట్టూ తిరుగుతున్న వారే మన మీద పగబట్టుకొని తిరుగుతున్నారు. ఎప్పుడు వీడిని చంపాలా అని, ఎప్పుడు వీడిని నాశనం చేయాలని చూస్తూ ఉంటారు. అది ఎవరి పని అంటే శత్రువు పని, సాతాను పని. అది ఒక మనిషిని చంపటం అనేది చేసేది ఎవరు అంటే సాతానే. ఒక మనిషిని చంపటం అనేది ఆలోచన వచ్చిందంటే అది సాతాను క్రియే. కాబట్టి నీతి నిమిత్తం హింసించబడుతున్నటువంటి వారు ధన్యులని దేవుని వాక్యం చెబుతుంది. వారే ఆత్మీయమైన శ్రమను అనుభవిస్తారట. ఆత్మీయమైన శ్రమ అంటే ఏంటో తెలుసా? కుటుంబాలు, బంధువులు, బాంధవ్యాలు అన్నీ ఉన్నా కూడా దేవుని కోసం నిలబడి దేవుని కోసం నీతిగా పరిగెత్తే వారే ఆత్మీయమైన శ్రమను అనుభవిస్తారు. ఏమండి, చూడండి, యోసేపు బైబిల్ గ్రంథంలో మనం చూస్తే అన్నదమ్ములందరూ కూడా వాళ్ళతో పాటు ఆయన కూడా పుట్టాడు. సొంత కుటుంబంలోనే తమ్ముణ్ణి చంపాలని చూస్తూ ఉన్నారు. ఎందుకు చంపాలనుకుంటున్నారంటే ఆయన దేవుని దగ్గర నుండి కలగన్నాడు. దేవుడు ఆయనకు దర్శనమిచ్చాడు, దేవుడు ఆయనకి కలలిచ్చాడు, కలల భావాన్ని చెప్పే తత్వాన్ని ఇచ్చాడు. అది చెబుతుంటే అన్నలు ఓర్చుకోలేకపోయారు. మాకు చెప్పని దేవుడు నీకు చెబుతున్నాడా? మాకు తెలియపరచదు నీకు తెలియపరిచాడా? మాకు లేని జ్ఞానం నీకుందా? మాకంటే గొప్పవాడు అని చెప్పేసి యోసేపును చంపాలని అన్నలు ఉద్దేశించారు. ఏమండి, అయినప్పటికీ కూడా ఆయన శ్రమ పొందినా కూడా ఆయన అనేకులకు మేలుకరంగానే ఉన్నాడు. ఆయన శ్రమ పెట్టిన వారిని కూడా ప్రేమించాడు.
ఏమండి, ఈ రోజున క్రైస్తవులు ఎలా ఉన్నారంటే శ్రమ పెడుతున్నా కూడా ప్రేమిస్తున్నారు, శ్రమ పెడుతున్నా కూడా ప్రేమిస్తున్నారు. ఏమండి, ఒరిస్సాలో ఒక దైవజనుడు కుటుంబాన్ని, కొడుకుని, సేవకుణ్ణి, ఆ పిల్లల్ని కారులో పెట్టి తగలబెట్టి కాల్చేస్తే మరి ఆ దైవజనురాలు ఏముందో చెప్పింది తెలుసా? ఇదిగో నా భర్తని నా పిల్లల్ని చంపిన వారిని క్షమించండి, నా ప్రభు వారిని క్షమించునుగాక అని చెప్పింది. ఏమండి, ఎవరైనా నీ కుటుంబాన్ని కాల్చి దగ్ధం చేస్తే నీ ధర్మం ఏం చెబుతుంది? నీ ధర్మం ఏం చెబుతుంది? చంపేయమని చెబుతుందా? ఏమండి, ఆ కుటుంబాన్ని కోల్పోయినా కూడా అక్కడ ప్రజలకు సువార్త అందించి వారిని మేలు కొరకు, వారి రక్షణ కొరకు, వారి జీవితాలు బాగు చేయడం కోసం వాళ్ళు ప్రయాసపడ్డారు. ఏమండి, ఎవరు నీ కోసం ప్రయాసపెడతారు? ఎవరు నీ బతుకును మార్చడానికి ఇష్టపడుతున్నారు? కానీ అది అర్థం చేసుకోకుండా ఈరోజు చాలామందిని చంపుతున్నటువంటి స్థితిలో మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మరి ఒక దైవజనుడు రీసెంట్గా పగడాల ప్రవీణ్ గారిని దారుణంగా దారుణంగా చంపేసి, ఏమండి, ఎంత సీన్ క్రియేట్ చేశారంటే అంత సీన్ క్రియేట్ చేశారు. ఒక దైవజనుని చంపడం అంటే మాటలండి? ఒక మనిషిని చంపడం అంటే మాటలా? ఎలా చంపటానికి వారికి చేతులు వచ్చాయి? ఆయన మాట్లాడిన మాటల్లో దోషం ఉంటే, ఆయన మాటల్లో డిబేట్లో ఏదైనా తేడా ఉంటే కూర్చోబెట్టి మాట్లాడుకోవాలి, లేకపోతే ఇది తప్పు అని ఖండించాలి, లేకపోతే ఏదైనా మాట్లాడటానికి సానుకూలంగా ప్రయత్నం చేయాలి తప్ప ఒక మనిషిని చంపటం అనేది చాలా దారుణం. నీ చేతిలో బలం ఉందని, మీ చేతిలో జ్ఞానం ఉందని, మీ చేతిలో అన్ని అధికారాలు ఉన్నాయని మీరు ఉపయోగించుకుంటే దేవుడు ఊరుకునేవాడు కాదు. దానికి తగిన పనిష్మెంట్ ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు, ఇస్తాడే ఈడ. అందుకనే ఈరోజు ఆయన శ్రమ పడ్డాడేమో, ఈరోజు ఆయన చనిపోయాడేమో, కానీ రాబోయే కాలం ఉంది. ఆ కాలంలో దేవుడు నీ స్థితి ఎలా ఉందో నువ్వు గమనించుకో. నీ స్థితి ఎలా ఉందో గమనించుకో. మరణము అందరికీ వచ్చింది. ఈ లోకంలో పుట్టిన ప్రతి మానవుడు చచ్చిపోవలసింది, ఎవడూ ఉండలేడు ఈ భూమి మీద. కానీ ఆ దైవజనుడు ఎన్ని సంవత్సరాలు నేర్చుకున్నాడో, ఎన్ని పుస్తకాలు చదివాడో, ఎంత జ్ఞానం సంపాదించుకున్నాడో, ఏ రోజు నువ్వు ఒక పుస్తకం కూడా చదవు, ఒక గ్రంథాన్ని ధ్యానించవు. నా ధర్మం నా ధర్మం అంటావు, ఆ ధర్మం గురించే నువ్వు చదువుకోలేవు, నీ గ్రంథం గురించి నువ్వు చదువుకోలేవు, జ్ఞానంగా దాన్ని ధ్యానించలేవు, ఎవరన్నా చెబితే నువ్వు దాన్ని ఓర్చుకోలేవు.
ఏమండి, ఎవరన్నా చెబితే ఓర్చుకోలేం మనం. తప్పును తప్పు అని ఖండిస్తూ ఉంటే దాన్ని ఓర్చుకోలేని స్థితి కలిగినటువంటి వారు చాలామంది ఉన్నారు. కాబట్టి ఆ దైవజనుడు చేసినటువంటి, ఆ దైవజనుడు పడినటువంటి ప్రయాస తన కుటుంబాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సి వచ్చింది ఈ రోజున. కానీ ఆయన ప్రజల గుండెల్లో బ్రతికే ఉన్నాడు. ప్రజల గుండెల్లో బ్రతికే ఉన్నాడు, ఎప్పటికీ బ్రతికే ఉంటాడు ఆయన. ఆనాడు యేసు ప్రభువారు సిలువెక్కి చనిపోయాడని అనుకున్నారు అందరు, కానీ ఈ రోజుకి ప్రజల గుండెల్లో ఉన్నాడు ఆయన. స్తెఫను రాళ్లతో కొట్టి చంపేశారు అనుకున్నారు చాలామంది, కానీ స్తెఫను ఈ రోజుకి ప్రజల గుండెల్లో నిలబడి ఉన్నాడు. ఎంతమందిని చంపగలుగుతారు మీరు? చంపితే ప్రాణమే పోతుంది. ఇక్కడ చంపితే శరీరం మాత్రమే భూమిలో పాతిపెట్టబడిద్ది, కానీ ఆత్మను చంపడానికి నీకు శక్తి లేదు. కానీ నా దేవుడు ఆత్మను శరీరమును కాల్చగలిగిన వాడు, దాన్ని చంపగలిగినటువంటి శక్తి కలిగిన వాడు. ఆయనకు భయపడాలని దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. ఈరోజు ఆయన మనుషులకు భయపడలేదు ఆయన, కానీ దేవునికి భయపడ్డాడు. ఎవరికి భయపడ్డాడు? నీతి గురించి పోరాటం చేశారు. కాబట్టి పోరాటం అనేది మనం చేసినప్పుడే ఆత్మీయంగా జీవించగలుగుతాం. ఏమండి, ఆత్మీయంగా జీవించగలుగుతాం. మన జీవితంలో ఆత్మీయంగా జీవించడం నేర్చుకోవాలి. క్రైస్తవులు అని చెప్పుకుంటూ చాలామంది తప్పు చేసేవాళ్ళు లేరా? ఏమండి, ఏ ధర్మంలో అయినా, ఏ ప్రజల్లో అయినా, ఎవరైనా ఏ వర్గంలో వారైనా తప్పు చేసేవారు ఉన్నారు. కానీ నువ్వు చేతనైతే వాళ్ళకి చెప్పడానికి ప్రయత్నం చేయి, అంతేగాని చంపటానికి, విద్వేషాలకి ఇలా చేసేవారుగా మనం ప్రయత్నించకూడదు. ఎందుకంటే మన దేశం అందరినీ ప్రేమించే దేశం మన దేశం. మన దేశంలో ఉగ్రవాదాన్ని లేపుతున్నటువంటి మతోన్మాదులను తరిమి కొట్టండి. మన దేశంలో ఉద్రేకాలు లేపి, పగలు లేపి, ప్రతీకారాలు లేపి వాళ్ళ యూట్యూబ్ ఛానళ్ళ కోసం, వాళ్ళ డబ్బు కోసం ప్రయత్నం చేసిన ప్రతి ఒక్కరిని తరిమి కొట్టండి అని హిందువులు కూడా నినాదం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒకప్పుడు హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరూ కూడా సహోదరులుగా కలిసి ఉండేవాళ్ళు. ఎవరు ఏ ధర్మాన్ని చేసుకున్నా వాళ్ళని ఎవరు అనేవాళ్ళు కాదు. ఈ రోజుల్లో భయంకరంగా మతోన్మాదులు బయటకు వచ్చి వారి లబ్ధి కోసం ప్రజల్ని పురుకొల్పి వాళ్ళని ప్రయత్నం చేపించి వారిని నాశనం చేయాలని, ప్రజల మీదకి శిక్ష తీసుకురావాలని, ఒకళ్ళు ఒకళ్ళు చంపుకోవాలనే ఉద్దేశంతో మతోన్మాదులు పరిగెడుతూ ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళు ఎక్కడ కనపడతారో వాళ్ళని పావును కొట్టినట్టు కొట్టి చంపేస్తే ఈ యొక్క ఈ దేశానికి పట్టిన పీడ అనేది వదిలిపోద్ది. అలాంటి వాళ్ళు చావాలి, అలాంటి వాళ్ళు చచ్చిపోవాలి, మంచి చేసేవాళ్ళు కాదు చచ్చిపోవాల్సింది. 200 మంది పిల్లల్ని పోషించే ఒక సేవకుడు చనిపోయాడు. ఇప్పుడు ఆ పిల్లల్ని నువ్వు పోషించగలవా? ఆ కుటుంబాన్ని నువ్వు ఆదరించగలవా? ఆయన ఉంటే ఇంకెంతమందికి మేలుకరంగా ఉండేవాడు.
అందుకని ఇక్కడ అంటున్నాడు, శ్రమ ఓర్పును కలిగిస్తుంది. ఆయన ఓర్పుతో చచ్చిపోయాడండి. ఓర్పుతో, ఓర్పు పరీక్షనిస్తుంది. పరీక్షించాడు, పరీక్షించాడు దేవుడు, చనిపోయాడు ఆయన. ఆయన జీవితాన్ని త్యాగం చేశాడు. యేసు ప్రభు వారి రక్తం 2000 సంవత్సరాల క్రితం చిందించబడి ఈ రోజున కొన్ని లక్షల మంది ఆశీర్వాదకరంగా ఉన్నారు. దాని చేత పాపాన్ని బాగొట్టుకొని, శాపాన్ని బాగొట్టుకొని ఆయన రక్తంలో కడగబడిన వారుగా మార్చబడ్డారు. అలాంటిది ఈ రోజున పగడాల ప్రవీణ్ గారు చనిపోయి కొన్ని వందల మందికి మాదిరికరంగా మార్చబడ్డాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కొన్ని లక్షల మందికి మాదిరికరంగా మార్చబడ్డాడు. ఏమండి, ఒక దైవజనుడు ఎంత పవర్ఫులో, ఎంత శక్తిమంతుడో అది దేవుడు రాబోయే కాలంలో చూపించబోతూ ఉన్నాడు. ఖచ్చితంగా మీరు చూడబోతూ ఉన్నారు. బ్రతికిన ప్రతి ఒక్కడు, ప్రతి నేత్రము అది చూడబోతూ ఉంది. రాబోయే కాలంలో అగ్నితో నిన్ను కాల్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. దాని నుండి తప్పించుకోవడం ఎవడి వల్ల కాదు. అది ఎవడు చేయలేడు తప్పించుకోవడానికి ప్రయత్నం. ఈరోజు నువ్వు ఎంత ఎగురుతావో ఎగురు, ఎంత ప్రయత్నం చేస్తావో అంత ప్రయత్నం చేయి, ఎన్ని పనులు చేసుకుంటావో అన్ని పనులు చేసుకో, ఎంతమందిని చంపుతావో చంపుకో, నీ ఇష్టం అది. కానీ ప్రభువు రాకడ రాకుండా అయితే తప్పదు. ఆ రోజు నిన్ను తప్పించేవాడు ఎవడో లేడు. ఆ రోజు నిన్ను ఉగ్రత నుండి తప్పించేవాడు ఎవడో లేడు. ఈ రోజు నువ్వు ఎంత సంతోషంగానే ఎంజాయ్ చేయొచ్చు. ఒకని కుటుంబం నాశనం చేసి నువ్వు ఎంతైనా సంతోషపడవచ్చు, ఒక వ్యక్తిని చంపి నువ్వు ఎంతైనా సంతోషపడవచ్చు. కానీ రేపొద్దున ఆ శిక్ష అనేది నీకు కూడా ఉందనేది గమనించుకోమని చెబుతుంది దేవుని వాక్యం. కాబట్టి మన జీవితాల్లో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక గోధుమ గింజ ఏమండి తిరగటాట్లో వేసినప్పుడు నలిగి నుగ్గు నుజ్జు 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 అయ్యి మెత్తటి పిండి ఎలాగ మార్చబడుతుందో శ్రమ ద్వారా, అలాగే క్రైస్తవుడు కూడా శ్రమల యందు ఆత్మీయ స్థితిలో నలగొట్టబడినప్పుడే ఇతరులకి ఆహారంగా మార్చబడగలడు, ఇతరులను పోషించగలడు, ఇతరులను సంరక్షించగలడు, దేశం కోసం ప్రార్థన చేయగలడు. ఏమండి, ఒక క్రైస్తవుడు ఉదయం లేచిన దగ్గర నుండి తన కుటుంబమే కాదు ఇరుగు పొరుగు వారు అందరూ బాగుండాలని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఒక క్రైస్తవుడు ఉదయం లేచిన దగ్గర నుండి ఇతరుల మేలు కొరకే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఒక క్రైస్తవుడు ఉదయం లేచిన దగ్గర నుండి ఎటు వెళ్ళినా కూడా నా దేశం బాగుండాలి, నా ప్రజలు బాగుండాలి, నా ప్రజలు నరకానికి పోకుండా తప్పించబడాలని వారి కొరకు విజ్ఞాపన మొదలు పెడుతూ ఉన్నాడు. అలాంటి వారినా మీరు చంపేది? ఏమండి, ఏనాడు నువ్వు ఇతరుల క్షేమం చూడవు, ఇతరుల క్షేమాన్ని ఆలోచించవు, కానీ మరి నువ్వు ఇలా తెగించడానికి ప్రయత్నం చేసి చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఎంతమందిని చంపేస్తారు, ఎంతమందిని చంపేస్తారు, ఎన్ని బైబిళ్ళు తగలబెడతారు, ఎంతగా ఓర్చుకుంటున్నా, ఎంతగా ఓర్చుకుంటున్నా, ఇంకా ఇంకా లేస్తూ ఉన్నారు పైకి.
కానీ దేవుని ఉగ్రత రాబోతూ ఉంది, అతి సమీపంగా ఉంది. దాన్ని ఫేస్ చేయటానికి సిద్ధంగా ఉండండి, దాన్ని ఫేస్ చేయటానికి సిద్ధంగా ఉండండి. అందుకని దేవుని వాక్యం చెప్తుంది ఇక్కడ చూడండి, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగజేయనని ఎరిగి శ్రమల యందు అతిశయపడదుము. క్రైస్తవుడిగా మారిన రోజే, యేసు ప్రభువారి నామంలో బాప్తిసం పొందిన రోజే చచ్చిపోయి బ్రతికినాం మనం. ఏం చేసాం? చనిపోయి బ్రతికాం. చచ్చిపోయినోడికి ఇక ఈ లోకం మీద ఆశలు లేవు. చావటానికి సిద్ధంగా, ఎప్పుడూ చావటానికి సిద్ధంగా ఉన్నాడు క్రైస్తవుడు అంటే. ఎందుకంటే చచ్చిపోయాడు ఆల్రెడీ. వీడు ఏమైపోయాడు? చచ్చిపోయాడు. చచ్చిపోయినోడు బ్రతకటం అనేది దేవుడే నిర్ణయిస్తాడు. అంటే మరణం నుండి లేపగలిగిన వాడు ఆయనే, దేవుడే మరణం నుండి లేపగలిగిన వాడు. కాబట్టి క్రైస్తవుడు ఎప్పుడైతే యేసు ప్రభు వారిని నమ్మాడో అప్పుడే పాపముల చేత అపరాధముల చేత చచ్చిపోయిన అతను బ్రతికించబడ్డాడు. ఈ లోకంలో చచ్చిపోయాడు, ఆయనతో బ్రతకటం నిర్ణయించుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయనతో బ్రతకటం నిర్ణయించుకున్నాక ఎక్కడైతే ఏంటి, అక్కడైతే ఏంటి? ఇక్కడుంటేనేమో శరీరంతో ఆయన స్తుతిస్తూ ఉన్నాం, ఇక్కడ లేకపోతే ఆత్మ ఆయన సన్నిధిలో ప్రభు నిత్యం ఆరాధించే విధంగా ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడైనా జీవించగలం మేము. ఇప్పుడు ఆయన అంటున్నాడు, ఇదిగో రా ప్రవీణ్, నీకు నేను జీవ కిరీటం ఇస్తున్నాను అంటున్నాడు దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ కుటుంబానికి ఓదార్పు, ఆదరణ దేవుడు కలగజేస్తాడు. రాబోయే కాలంలో ఇలాంటి ప్రవీణ్ లాంటి వాళ్ళు చాలామంది లేచి దేవుని కోసం నిలబడే వాళ్ళు ఉంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అట్టి కృప దేవుడు మనందరికీ ఇచ్చి నడిపించునుగాక. హల్లెలూయా. మరి నా తరపున ప్రభువైన యేసుక్రీస్తు నామములో దేవునికి స్తుతులు చెల్లిస్తూ పగడాల ప్రవీణ్ అన్న కుటుంబానికి సానుభూతి తెలియపరుస్తూ, ఆయన మరణం క్రైస్తవ లోకానికి ఒక తీరని లోటని ప్రకటిస్తూ, మరి ఆయన కొరకు చిన్న ప్రార్థన, ఆయన కుటుంబం కొరకు మనం చిన్న ప్రార్థన చేద్దాం. దేవుడు ఆ కుటుంబాన్ని ఆదరించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన దేవానికి స్తోత్రాలయ్యా. పగడాల ప్రవీణ్ అన్న ఆయన మరణం నాయన ఈ లోకములో క్రైస్తవ్యానికి తీరని లోటుగా ఉంది ప్రభువా. ఎవరైతే చంపారో లేదా యాక్సిడెంట్ అయిందో ఏమైందో మాకు తెలియదు, కానీ ప్రభువా ఆయన మరణించాడు, మేము చూసాం నాయన. ఆయన విడిచి వెళ్ళిన కుటుంబము, తన భార్య, పిల్లలు, తన కుటుంబం, తల్లి, వారందరినీ మీరు క్షేమం దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నిశ్చితమైతే అయా వారి ద్వారా అనేక పరిచర్యలు ప్రారంభించబడినట్లుగా, అనేక మంది ప్రవీణులు లేపబడినట్లుగా నీ సత్యం కోసం నిలబడే బిడ్డల్ని మీరు లేపమని ప్రార్థన చేస్తూ ఆ కుటుంబానికి నాయన అయా ఇదిగో మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం, దీవించండి నాయన. నా తండ్రి ఆ దాసుడు లేని లోటును ఆ కుటుంబానికి మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ శ్రమలో నుండి వచ్చిన వారు అయా ఇదిగో హతసాక్షులుగా మార్చబడిన వారు, నీ కొరకు అయా చంపబడిన వారి లిస్టులో మీ దాసుడు ఉన్నాడని మీరు నమ్ముతూ ఉన్నాం తండ్రి, నీకు వందనాలు. క్రైస్తవుడు మరణానికి భయపడడు తండ్రి. క్రైస్తవుడు మరణాన్ని ఎప్పుడో దాటిచ్చాడు, దాటిపోయాడు నాయన ప్రభువా. కాబట్టి నా తండ్రి ఆ కుటుంబానికి ఆదరణ, ఆ కుటుంబానికి క్షేమము, ఆయన మా మధ్యలో లేరనే కానీ నాయన ప్రభువా ఖచ్చితంగా మేము ఆయన చూస్తామనే నిరీక్షణ మాకుంది కనుక అట్టి కృప, అట్టి ధన్యత మీరు దయచేయమని, మరి ఆ కుటుంబానికి ఆదరణ క్షేమాన్ని మీరు అనుగ్రహించమని యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.